ఊళ్ళలో అమ్ముకుంటారు వాళ్ళ
టాస్క్ ఫోర్స్ టీం ఉండండి, వాళ్ళ టీం ఉండాలి కదా.
నమస్కారము. ఈరోజు ఉదయం ప్రాంతంలో మేము మన Secunderabad zone team and commissioner's task force team ఒక జాయింట్ ఆపరేషన్లో early morning Secunderabad railway station దగ్గర ఒక inter state gang consisting of ముగ్గురు వ్యక్తుల్ని ఈరోజు పట్టుకున్నాము. వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ ఒక 28.8 grams gold దొరికింది అండ్ 2 మొబైల్ ఫోన్స్ కూడా వాళ్ళ నుంచి సీజ్ చేశాము. Total worth of value of ఈ గోల్డ్ ప్లస్ మొబైల్ ఫోన్స్ కలిపి 4.5 lakhs దొరికింది. సో వీళ్ళు ముగ్గురు వచ్చేసి మన దగ్గర మొన్న 21st January 9:30 morning ఒకటి మనకి లాలాగూడ పిఎస్ లిమిట్స్లో ఒకటి దొంగతనం కేసు నమోదు చేశారు. అది వచ్చేసి crime number 17/26 under section 309 BNS. మీ అందరికీ కూడా తెలుసు ఈ కేసు గురించి. ఇది ఆల్మోస్ట్ ఉదయం వాళ్ళ అబ్బాయి ఎస్బీఐలో పని చేస్తారు. వాళ్ళ ఇంటి నుంచి బయటకి వెళ్ళిన ప్రాంతంలో ఒక 10 మినిట్స్లో ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళ అపార్ట్మెంట్లో, అరియంత సాధన అపార్ట్మెంట్లో ఉంటున్నారు వాళ్ళు. అక్కడ ఇద్దరు వ్యక్తులు థర్డ్ ఫ్లోర్లో ఉండే నివాసిని ఒక 80 to 82 years old వృద్ధ ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమె వేసుకున్న కొన్ని బ్యాంగిల్స్, గోల్డ్ చైన్స్ అవన్నీ అక్కడి నుంచి తీసుకొని ఒక 10 మినిట్స్లోనే అక్కడి నుంచి బయలుదేరారు. సో ఇమ్మీడియట్లీ మనకి కాల్ వస్తే మన inspector, ACP and additional DCP అక్కడ సీన్కి వెళ్ళారు అండ్ అక్కడ మాట్లాడింది కూడా అయింది. అండ్ సీసీటీవీస్ కూడా చెక్ చేసి మనకి కొన్ని క్లూస్ కూడా దొరికింది. సో ఇమ్మీడియట్లీ మేము and then task force team under DCP Vaibhav వాళ్ళ టీమ్స్ కూడా ఫామ్ చేసాము. ఒక 5 టీమ్స్ ఫామ్ చేసి ఇన్ని రోజు మేము వర్క్ చేసాము. మళ్ళీ మనకి ఈ రోజు ఉదయము ఇదిలో బ్రేక్ వచ్చింది. ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ తోటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో వీళ్ళు ముగ్గురు దొరికారు. వీళ్ళు ముగ్గురు బ్యాక్గ్రౌండ్ ఏమిటంటే ఒక A1 వచ్చేసి గుర్రపాగిరి మహేష్, ఈ 36 ఇయర్స్ లేబరర్గా పని చేస్తారు. వీళ్ళందరూ పుట్టపర్తి నివాసులు. ఇక్కడ ఈ మహేష్ది ఇది చూడాలి అంటే వీళ్ళు ఇక్కడ వాచ్మెన్గా ఈ సేమ్ అపార్ట్మెంట్లో వాచ్మెన్గా పనిచేశారు. ఆల్మోస్ట్ అక్టోబర్ 2021 నుంచి మే 2024 వరకు వర్క్ చేశారు. తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళ పుట్టపర్తికి వెళ్ళిపోయారు. అక్కడ వాళ్ళు ఇంకా ఇద్దరు వ్యక్తులు చిన్న కోట్ల పవన్ కుమార్ అండ్ గిజ్జు సురేంద్ర, వీళ్ళు ముగ్గురు కలిసి అంటే వాళ్ళకి కొంచెం అలవాట్లు, ఇది తాగేది, then వేరే చటాలు ఉండి వాళ్ళకి వచ్చే జీత సరిపోక ఇది వాళ్ళకి తెలుసు, ఓకే ఇట్లాగే ఉంది ఒక ఇల్లు, వాళ్ళ అబ్బాయి త్వరగానే వెళ్ళిపోతారు, ఇంకా ఎవరు ఉండరు ఇంట్లో అని వాళ్ళు ఒక స్కెచ్ వేశారు. సో వాళ్ళు ముగ్గురు వాళ్ళ విలేజ్ నుంచి బయలుదేరి మన హైదరాబాద్కి వచ్చారు. మళ్ళీ 21st నాడు ఇంటి దగ్గరనే ఉండి ఎప్పుడు వాళ్ళ అబ్బాయి బయటికి వెళ్ళిన వెంటనే మళ్ళీ ఆ వృద్ధామెకి ఇంకొకటి ఏమిటంటే ఆ టైంలో పని అమ్మాయి వస్తుంది ఇంటికి. సో డోర్ కూడా ఓపెన్ గా పెట్టుకునింది. ఒక అపార్ట్మెంట్ లో వాచ్మెన్ ఉంటారు, సెక్యూరిటీ ఉంటుంది, సీసీటీవీస్ ఉంటుంది అని. అదే టైంలో వీళ్ళు చూసి వీళ్ళిద్దరు వ్యక్తులు వచ్చి దొంగతనం చేశారు. సో మేము టీమ్స్ ద్వారా వీళ్ళందరినీ మేము ఇంటరోగేట్ కూడా చేసాము. వాళ్ళు కూడా మనకి ఇది రికవరీ కూడా అయింది. వాళ్ళ నుంచి ఒక గోల్డ్ బ్యాంగిల్, ఒక చైన్ కూడా రికవరీ అయింది అండ్ రింగ్ కూడా రికవరీ అయింది. ఇంకా కొన్ని 2 బ్యాంగిల్స్ కూడా రికవరీ అవ్వాలి. వాళ్ళు ముత్తూట్ ఫైనాన్స్ లో అది పెట్టారు. సో మళ్ళీ వీళ్ళని మేము రిమాండ్ ఈ రోజు చేసి పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకా అది కూడా మేము రికవరీ చేస్తాము. అండ్ వీళ్ళు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఇదిలో మహేష్ ఇక్కడ వాచ్మ్యాన్ గా ఎప్పుడు పని చేశారు 21 to 24లో. వీళ్ళు ఒక కిడ్నాపింగ్ కేసులో కూడా ఇన్వాల్వ్ ఉన్నారు ఇన్ కార్ఖానా పిఎస్, ఇది 2024లో. అండ్ A2 Pawan ఎవరు ఉన్నారో వాళ్ళు అలియాస్ భువన్ అని, వాళ్ళు ఒక మర్డర్ కేసులో కూడా ఇన్వాల్వ్ ఉన్నారు. ఇది బెంగళూరు సిటీలో 2019లో అయిన కేసు, అదిలో అక్విటల్ కూడా అయ్యారు. బట్ ఇది వాళ్ళ బ్యాక్గ్రౌండ్. ఈ మొత్తము ఈ సూపర్విజన్ లో మనకి మన additional DCP Secunderabad zone Narsaiah, ACP Chilkalguda and our inspector Lalaguda, and plus I extend my heart warm gratitude to DCP Task Force Vaibhav and his teams, Inspector Chandrasekhar and all his task force team members, and మన zonal team officers ఎవరెవరు ఉన్నారో, SI and then మన DI Mahankali, DI Chilkalguda, వీళ్ళందరూ కలిసి ఈరోజు ఈ డిటెక్షన్ పాసిబుల్ అయింది. అండ్ ఒక ఇంటర్ స్టేట్ గ్యాంగ్ మేము పట్టుకున్నాం. Thank you.